జై భీమ్, జోహార్ అంబేద్కర్.
ఈ కార్యక్రమాన్ని కొంతమంది వాళ్ళ పేర్లొద్దు చెడగొట్టారని కూడా నేను అన్ను. వచ్చిన వాళ్ళందరికీ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి నానా రకాలుగా శ్రమపడినటువంటి మన పత్రికా సోదరులు కావచ్చు, నాయకులు కావచ్చు, కన్నారావు, చలపతి, అదేవిధంగా దుర్గా ప్రసాద్, మరి బసప్ప, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇంకా వాళ్ళ పేర్లు నేను చెప్పలేదని మీరు అనుకోవద్దండి. ఈరోజు నాగరాజు కానీ చాలా మంది లోపల అండర్ గ్రౌండ్ గా నాయకు పంచగుడి నా వెంకటేష్ కావచ్చు, రకరకాలైనటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సామర్థ్యాన్ని ఈరోజు వాళ్ళ భావాలను పెట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. అయ్యా ఈరోజు చాలా మంది అన్నారు, కొందరు అనుకోవచ్చు రకరకాలైనటువంటి.
రాజకీయ ప్రసంగాలు జరిగినాయి, వద్దనుకుంటేనే. తర్వాత ముఖ్యమైన విషయం విద్య. విద్యను సర్వన్ సర్వత్రా పూజ్యతే అన్నారు. విద్య ఎక్కడ పోయినా పూజించబడుతుందని చెప్తున్నారు. ఎందుకంటే దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకుపోరు, భ్రాతృజన్మలు వచ్చి పంచుకోరు, విద్యాధనము మహాధనమురా అన్నారు. కాబట్టి అన్నదమ్ములు దోచు అన్నదమ్ములు పంచుకునేకి రాదు, దొరలు దోచుకునేకి రాదు, దొంగలు ఎత్తుకుపోవడానికి రాదు. కాబట్టి అలాంటి విద్యను గురించి మహానుభావులు అందరూ చెప్పారు. సో దాన్ని ఒకసారి ఒక్కనించాను. మిత్రులారా, నేను ఈ సమావేశంలో మీ అందరి సమక్షంలో కొన్ని సూచనలు మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆత్మవంచన చేసి మనం ఎవరు బతకకూడదు. దీనికి ఆత్మవంచన చేసుకోవడానికి కొన్ని పనులు ఉన్నాయి మన మన దళిత వర్గంలో. ముఖ్యంగా ఇదేదంటారు కదా, ఏందబ్బా అది మనం చేసుకుంటాం కదా పనులు, కులవృత్తులు. ఈ కులవృత్తులు కొంచెం మానేయండి అని నా యొక్క మనవి. దీని ద్వారా చాలా అనర్థాలు జరుగుతున్నాయి. ఆత్మవంచన చేసుకునేకి వస్తుంది. అయితే కొంతమంది పెద్దలు ఇంకా దాంట్లోనే ఉండని, వాళ్ళు పోయేంత వరకు వాళ్ళే పోని, సమాధులు పోయినంత వరకు వాళ్ళతో ఉండనది. ఇప్పుడు జనరేషన్లో దాన్ని కొంచెం దూరం పెట్టండి, దాన్ని పాటించండి దయచేసి. అది ఎప్పుడైతే పాటిస్తారో మీరు కానీ స్వతంత్రులు అవుతారు ఆ రోజు.